అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పిప్పరమెంట్, రచన కేఎస్వి గారు. మరి కథలోకి వెళ్దామా? కాపురం అంటే కాంట్రాక్ట్ బిజినెస్సా? భార్య అంటే కేవలం వంట మనిషి, పని మనిషి అంతేనా? ఒకే ఇంట్లో ఆలు మొగలకి 2 బెడ్రూమ్లా? కొత్త దంపతులు రోజూ కలిసి గడిపేది 5-10 నిమిషాలేనా? లోకంలో పెళ్ళిళ్ళన్నీ ఇలాగే జరుగుతున్నాయా? కాపురాలంటే ఇలాగే ఉన్నాయా? షాక్ మీద షాక్ తగిలినట్టు అవుతోంది జయంతికి. లక్షణమైన సంబంధం. అబ్బాయి లక్షలు సంపాదిస్తున్నాడు. చిన్న వయసులోనే పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. భవిష్యత్తులో కోట్లకు పడుగులెత్తుతాడు, పరిశ్రమలు పెడతాడు, పేరు ప్రతిష్టలకేమీ లోటు ఉండదు. వ్యక్తి మంచివాడు, తల్లి పెంపకంలో పెరిగాడు. తండ్రి లేని లోటేమీ లేదు. దుర్వ్యసనాలు మచ్చుకైనా లేవు. లేచిందే లేడికి పరుగన్నట్టు క్షణమైనా ఊరుకోడు, గడియారంతో పోటీ పడతాడు. సుందరం ఏ ఆడపిల్లకైనా నచ్చేవరుడే, సందేహమేం లేదు. దబ్బపండు ఛాయ, గమ్మత్తుగా మెరిసే కళ్ళు, చాలా తక్కువగా మాట్లాడతాడు. కానీ బాంబుల్లాగా జోకులు పేలుస్తాడు. సరదా తెలియని మనిషి అనుకోవటానికి లేదు. పెళ్లి వేడుకల్లో గమనించింది సాక్షాత్తు మగమహారాజు అతను. బంధువర్గంలో అతన్ని పొందలేని అమ్మాయిలందరూ అతన్ని ఎంత ఆర్తిగా చూసుకున్నారో ఇంకా గుర్తుంది. తన ఫోటో చూసి ఇష్టపడ్డాడు. పెళ్లి చూపుల్లో ఏమీ మాట్లాడలేదు, ఏమీ అడగలేదు. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అంతే. జగదీశ్వరమ్మ సగర్వంగా చెప్పుకుంది, మా వాడు నేనెంత చెప్తే అంతే. అంతేలా ఉంది, అంతా బాగుంది. ఇల్లు సాక్షాత్తు వైకుంఠం. నౌకర్లు చాకర్లు, ఒకటి కాదు 2 కార్లు. తల్లి ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళడానికి ప్రత్యేకంగా ఇంకో కారు కొన్నాడు. వంటింట్లో పొయ్యి ముట్టించి గరిటెలు తిప్పటమే తన వంతు. మిగతా అన్నిటికీ పని మనుషులే. తనను రాణిలా చూస్తారు, దేవతే అనుకుంటారు, ఎదురు చెప్పరు, చేతులు కట్టుకుని మాట్లాడతారు. గొప్పగా ఉంది మబ్బుల్లో తేలిపోయే జీవితం. కానీ ఒకే కొరత, లోటు, ఘోరం. ఎవరితో ఎలా చెప్పుకోవాలి? పెళ్ళైన తర్వాత శోభనం రాత్రే గొప్ప డిసప్పాయింట్మెంట్. అసలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. సుందరం తననేమీ నిర్లక్ష్యం చేయలే, అయిష్టమేమీ లేదు. ప్రియంగా చూశాడు, దగ్గరగా తీసుకున్నాడు. చాలా చిరపరిచితురాలతో మాట్లాడినట్టుగా కుశల ప్రశ్నలు వేశాడు. పెళ్ళనేది జరిగిపోయింది, మనం కలిసి ఉంటున్నాం, ఎప్పుడూ విడిపోము, మనం ఒకరికొకరం. ఈ సెంటిమెంట్ అంతా అతని వాలకంలోనే స్పష్టంగా తెలిసిపోయింది. దగ్గరకు తీసుకున్నప్పుడు అతనేమీ కంగారు పడలేదు. ఇదివరకే ఇతర స్త్రీలతో అనుభవాలున్నాయేమో అన్నంత తేలిగ్గా ప్రవర్తించాడు. చిన్న ముద్దులు, కౌగిలింతలు, కొంచెం ఆరాటం, కొత్తదనం వల్ల కాస్త మొహమాట పడే ఫీలింగ్ అంతే. ఆ తర్వాత కాసేపు పడుకుని నిద్రపోయాడు. తనకు మగత నిద్ర పట్టేసింది.
మెలకు వచ్చి చూసేసరికి లైట్ వెలుగుతోంది. సుందరం దూరంగా సోఫాలో కూర్చుని ఏవో ఫైళ్లు కాగితాలు ముందేసుకుని తిరగేస్తున్నాడు. అతన్ని చూస్తే ముచ్చటేసింది. తను మేలుకోవటం చూసి చిన్నగా నవ్వాడు. లేచి పాలు తీసుకెళ్ళి ఇచ్చింది. తల పక్కకు వాల్చి చూశాడు. లాంఛనమని పెట్టారేమో గాని నేను మామూలుగా తాగనంటూ గ్లాస్ అందుకుని తాగేశాడు. ఇంకెప్పుడు ఇవ్వకు అంటూ గ్లాస్ పక్కన పెట్టేశాడు. తను సోఫాలో అతని పక్కన కూర్చుంది. ఇబ్బందిగా చూశాడు. భుజాన్ని తాకబోతే సున్నితంగా పక్కకు జరిగాడు. నాకు చాలా పనుంది, పొద్దున్నే కాన్ఫరెన్స్ ఉంది, ప్లీజ్ నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. భయం వేసింది. భయపెట్టడానికి అరవక్కర్లా కరవక్కర్లా, నన్ను తాకనవసరం లేదన్నట్టు దూరం జరిగితే చాలు. పడుకుందే కానీ నిద్రపట్టలేదు. ఏవీ తోచలా. రాక్లో పుస్తకాలు ఉన్నాయి కానీ వాటిని తాకాలనిపించలేదు. టీవీ అన్నా ఆన్ చేయాలనిపించలేదు. దేనివల్ల అతను డిస్టర్బ్ కాకూడదు. వృత్తి మీద అతనుకున్న శ్రద్ధ భక్తి చూస్తే విపరీతమైన గౌరవం కలిగింది. ఎంత గొప్ప వ్యక్తి! పెళ్ళైన మొట్టమొదటి రోజు కోరి ఇష్టపడి చేసుకున్న భార్యతో మరి కాస్త టైం సరదాగా సరసంగా గడపాలని అతనికి లేదు. ఎంత దీక్ష అతనికి! అతని దీక్షను పరీక్షించటానికి అతను అతని భార్య అయింది. అతని విషయాల్లో తను భాగస్వామి అయితే అంతకన్నా కావాల్సిందే ఉంది. అర్ధరాత్రి దాటింది. బెడ్ మీద అలా పడిపోయింది. అతని కేసు అప్పుడప్పుడు చూస్తూనే ఉంది. కాసేపు నిద్ర, కాసేపు మెలకువ. మెదడు నిండా బారులు తీరిన ఆలోచనలు. వైవాహిక జీవితం మీద తన మధుర స్వప్నాలు ఏం కావాలి? 20 ఏళ్ల నిండు యవ్వనం, శరీరం నిండా నింపిన బరువులు తీర్చిన వంపులు, పొదిగిన మాధుర్యాలు, ఒలికిస్తున్న కైపులు, ఇవన్నీ వృధాయేనా? ఋష్యశృంగుడికి తప్పలేదు. విశ్వామిత్రుడు తపస్సు పక్కన పెట్టాడు. స్త్రీ కన్నా గొప్ప మైకం, సుఖం, ఆకర్షణ, స్వర్గం పురుషుడికి మరొకటి ఉందా? మరుసటి రాత్రులు అతను మారతాడనుకుంది. బిజినెస్ ఒత్తిడి కాస్త తగ్గితే తనను మరింత అపురూపంగా చూసుకుంటాడు అనుకుంది. అంత కళ్ళ. అతని స్వభావం షేర్ మార్కెట్ లాంటిది. వస్తువు విలువ, డబ్బు విలువ, టైము విలువ అంతే అతనికి తెలిసినవి. అవే కావాల్సినవి. అప్పటికి అనుకుంది, శోభనాల తంతు లాంఛనాలు ముగిశాక ఇల్లు సంసారం తన చేతుల మీదుగా జరిగితే అంత దారికొస్తాయనుకుంది. ఇక్కడ మరొక షాకు. వంటగదిలో వంట గరిట మాత్రమే తనవి, మిగతా అంతా అత్తగారి పెత్తనమే. ఎప్పుడు ఏమి వంటలు చేయాలో అంతా జగదీశ్వరమ్మే డిసైడ్ చేస్తుంది. ఇందులో సుందరం ఇష్టం కూడా ఏముండదు. ఆర్డర్ ప్రకారం పని మనుషులు అన్నీ చేసుకుపోతూ ఉంటారు. బొడ్లో తాళాలు దోపుకుని మధ్య హాల్లో సోఫాలో కూర్చుంటుంది జగదీశ్వరమ్మ. మహారాణిలా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది. నిజంగా ఆమెను అలా చూస్తే పరమ గౌరవం, భక్తి కలుగుతాయి. ఎన్నెన్ని ఒడిదుడుకుల్ని తట్టుకుని కొడుకుని ఎంత వాణి చేసింది. అద్భుతమైన వ్యక్తి, సందేహమే లేదు. రోజు పొద్దున్నే తయారై పూజ గదిలో దేవతలకి, తండ్రి ఫోటోకి నమస్కరించి తల్లికి పాదాభివందనం చేస్తాడు సుందరం.
ప్రేమగా అతని శిరస్సు తాకి లేవనెత్తి ఆ రోజు చెప్పవలసినవి ఏమైనా ఉంటే చెప్తుంది ఆమె. స్వయంగా డైనింగ్ రూమ్ తీసుకెళ్లి దగ్గరుండి వడ్డిస్తూ తినిపిస్తుంది. పని మనుషులు అందిస్తూ ఉంటారు. జయంతి మరి కాస్త దగ్గరుండి అందించాలంతే. సుందరంతో చనువుగా మాట్లాడటం కానీ వడ్డనలో జోక్యం చేసుకోవడం కానీ ఉండవు. ఆ ఇంట్లో అన్నిట్లో అదే పద్ధతి అని వెంటనే అర్థమైపోయింది. ఇదేదో వేరే లోకం, వేరే ప్రపంచం, భోగభాగ్యాలు, శ్రమశక్తి పోటీ పడే చోట ఇలాగే ఉంటుందనుకుంది. దీన్ని మార్చలేం, మార్చి సాధించేది కూడా ఏమీ లేదేమో. కానీ వీటన్నిటికీ తలదన్నేది ఆఖరి షాక్, 2 బెడ్రూముల షాక్. మేడ మీద సుందరం గది పక్కనే తన కోసం ఒక గది కేటాయించారు. ఏ లోటు లేదు, అన్నీ ఉన్నాయి. టీవీ, వీసీపీ అన్నీ ఉన్నాయి. ఫోన్ ఎక్స్టెన్షన్ కూడా ఉంది. ఏం చేసుకోను? ఇంట్లో సెటిల్ అయిన రోజున భోజనాల తర్వాత అతని గదిలోకి వెళ్ళింది. ఎందుకు వచ్చావు అన్నట్టుగా చూశాడు. కాగితాలు, లెడ్జర్లు, ఫైళ్లు అవెప్పుడూ ముందే ఉంటాయి. నేను వస్తానుగా, వెళ్ళు అన్నాడు. దిక్కు తోచకుండా వెళ్ళి గదిలో పచారులు చేస్తూ గడిపింది. ఇంటి గోడలు బద్దలు కొట్టేయాలన్నంత కసి, కోపం. ఒక వస్తువుని పారేసినట్టుగా శరీరం బెడ్ మీద పడేసింది. మల్లెపూలు, బయట వెన్నెల, చల్లగాలి, అల్లరి పెట్టే వయసు, ఇవన్నీ ఏం చేసుకోను? ఈ మనిషింతేనా? వయసు, వేడి, కోరిక ఉన్నా డబ్బు కట్టలకి జీవితాన్ని తాకట్టు పెట్టిన మూర్ఖుడా? అనుభవించడం అంటే ఏమిటో తెలియకపోతే ఈ వైభవాలన్నీ ఏం చేసుకోను? 11 గంటలప్పుడు తలుపు నెమ్మదిగా చప్పుడైంది. రాముడు మంచి బాలుడు అన్నట్టుగా వచ్చాడు. నిద్రపోలేదా? టీవీ అయినా పెట్టుకోకపోయావా అన్నాడే గాని ఎందుకు నిద్రపోలేదో అడగనే లేదు. అతను టీవీ పెట్టకూడదా? ఇద్దరూ కలిసి డెక్కులో మంచి క్యాసెట్ చూడకూడదా? అతనికి అటువంటి ఆలోచనలే రావు. అమ్మ కూడా చెప్పింది నీకు బోరుగా ఉంటుందని. రేపటి నుంచి ఎవరో ఒకరు లేడీస్ వస్తుంటారులే, లేడీస్ క్లబ్కి అమ్మే ప్రెసిడెంట్, అందరూ పెద్ద పెద్దవాళ్ళు, వాళ్ళ అమ్మాయిలతో నీకు స్నేహాలు కుదిరితే బోరు తగ్గుతుంది. అంతకుమించి చెప్పేదేమీ లేనట్టుగా మాటలు ఆపేశాడు. దగ్గరికి తీసుకున్నప్పుడు కోరికేమీ లోపం లేదు. ఆర్తి ఉంది, అల్లుకోవాలనుంది, అపురూపంగా చూసుకోవాలనుంది. ఖరీదైన బట్టల కింద సృష్టి శిల్పం మోగగా పలవరిస్తోందని అతనికి తెలియదా? ఏదో టైం అయిపోయినట్టు, బిజినెస్ మీటింగ్కి వెళ్ళినట్టు తనను తిప్పుకున్నాడు. అప్పుడే గమనించింది అతని నోట్లో ఏదో చప్పరిస్తున్నాడు. వాసన కొంచెం ఘాటుగా తగిలింది. ముద్దులో తీపి కన్నా వగరెక్కువ అనిపించింది. ముద్దులు ముగిసేలోపే ముచ్చట కూడా తీరిపోయింది. తన పెదవుల మీద కూడా ఆ వగరు మిగిలింది. తను వింతగా పెదవులు తడిపి రుచి చూసుకుంటూ ఉండగా అతను చెప్పాడు, పిప్పరమెంట్లే, స్ట్రాంగ్ పిప్పరమెంట్ నాకు అలవాటు అన్నాడు చిన్నపిల్లాళ్లాగా. ఎంత గొప్ప దుర్వ్యసనం! మగాడికి ఏదో ఒక వ్యసనం ఉంటేనే తమాషాగా ఉంటుంది. కానీ పిప్పరమెంట? మహాత్మాగాంధీని చూస్తే, రవీంద్రనాథ్ ఠాగూర్ను చూస్తే, అబ్రహాం లింకన్ని చూస్తే వీళ్ళు పెళ్లాలతో సరదాగా, సంతోషంగా, సరసంగా కాపురం చేస్తుంటారా అనిపిస్తుంది అన్నదొక పెద్ద ఆవిడ.
ఇప్పుడు సుందరాన్ని చూసినా అటువంటి అభిప్రాయమే కలుగుతోంది జయంతికి. ఇది వరమో శాపమో తెలియని అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉండగా హఠాత్తుగా మెరుపు కొట్టినట్టయింది. ఏదో చిన్నపిల్లవాడి తాయిలంలా సుందరం చప్పరించే పిప్పరమెంట్. అది మామూలు పిప్పరమెంట్ కాదు, స్ట్రాంగ్ పిప్పరమెంటా, డైనమిట్ అది. ఆ వేళ మధ్యాహ్నం జయంతి మేడ మెట్లు దిగి హాల్లోంచి లోనికి వెళ్తూ ఉండగా జగదీశ్వరి ప్రైవేట్ రూమ్లోంచి చిన్నగా మాటలు వినిపించాయి. ఎవరో పెద్ద ఆవిడ జగదీశ్వరిని తెగ పొగిడేస్తూ ఊదరగొట్టేస్తోంది. ఇన్నాళ్ళు ఇల్లు బిజినెస్ కమాండ్ చేసావమ్మా, పెళ్లి చేస్తే ఇవన్నీ కొడుకు కోడల ఒళ్ళో పోసేయటం సహజం కదా. నెలన్నర దాటింది, మరి ఆ ఛాయ్ అయినా లేదు. అందరూ నీ గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో తెలుసా? పెళ్ళామంటే బెల్లం అవ్వాలి కానీ నువ్వేమిటో మంత్రం వేసి కోడలంటే ఇంటి గోడలంతా ఎడంగా ఉంచుతున్నావు. ఏమిటో కిటుకు చెప్పరాదా? సుభద్ర, ఎలిమెంటరీ స్కూల్ ఫ్రెండ్వి, నీతో చెప్పకేం కానీ అబ్బాయిని చూసుకునే బతుకుతున్నానే కానీ నాకు వేరే లోకమే ఉంది. వాడి సుగుణమే కానీ నా యోగ్యత లేదు. వాణ్ణి కాళ్లకు మొక్కమని నేను అడిగానా? అడుగుతానా అసలు? అయితే పెళ్లికి ముందు మాత్రం ఒకే ఒక్క మాట అడిగాను వాణ్ణి, మళ్ళీ ఎవరితో అనవు కదా? ఒట్టు, కానీ నా మీద నమ్మకం లేదా ఏంటి నీకు? నిన్ను నమ్ముకుంటే భగవంతుడిని నమ్మను, నిన్ను నమ్మకుంటే కొడుకుని నమ్ముతానే కానీ వాడి వయసును మాత్రం నమ్మను. వాడికి మూడు బాగుంటుందని, ఇంకే దుర్వ్యసనాలు అలవాటు కావని చాలా రోజులప్పుడే స్ట్రాంగ్ పిప్పర్మెంట్లు అలవాటు చేశాలే. ఫోన్ చేశాక ఒకటి చప్పరిస్తాడు అంతే. పిప్పర్మెంట్లు ఏమిటమ్మా? అవును, అది నా చేతి మాత్ర. పెళ్లికి ముందు ఒకే మాట చెప్పానంతే. అబ్బాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళాంతో నువ్వు గడపాల్సింది ఎంతసేపో తెలుసా? నోట్లో పిప్పరమెంట్ కరిగిపోయేంతసేపు అంతే అంది జగదీశ్వరమ్మ. పగలబడి నవ్వింది సుభద్రమ్మ. పిప్పరమెంట్లు భలే ఖర్చు అయిపోవు. రోజూ రాత్రి ఒకటే పిప్పరమెంటు, అలా అని ఒట్టు వేయించుకున్నాను తెలుసుగా, వాడు నా మాట తప్పుతాడా అందామె. అమ్మా, ఏం తెలివైన దానివి జగదీశ్వరమ్మ, భలే కమాండ్ చేస్తున్నావు. షాక్ మీద షాక్ తగిలినట్టు నిద్రలో నడుస్తున్నట్టు బొమ్మలా వెళ్ళి మరబొమ్మలా మేడ మెట్లెక్కి గదిలోకి వచ్చి పడిపోయింది జయంతి. చిన్న మాత్ర, చిన్న బిళ్ళ పిప్పరమెంటు, స్ట్రాంగ్ పిప్పరమెంట్. ఎంత కుట్ర, ఎంత దగ, మోసం, ఇంకేమనాలి, ఇంకేమనొచ్చు అసలు. అత్తల్లో ఇటువంటి అత్తలు కూడా ఉంటారా? గుండె చప్పుళ్ళోనే ఆలోచనలు అదిమేస్తూ ఇంకా ఇంకా అర్థం చేసుకుంటూనే ఉంది జయంతి. ఫైళ్లు పక్కన పెట్టి లేచాడు సుందరం. అప్పుడే భార్య గుర్తొచ్చింది. అద్దంలో చూసుకుంటూ ఉండగా పక్కనే ర్యాక్లో పిప్పర్మెంట్స్ బాటిల్ కోసం చూశాడు. లేదు, అలవాటుగా అక్కడే పెడతాడు, ఎవరూ తాకరు, తనే హ్యాండిల్ చేస్తాడు. కింద అందరూ పడుకొని ఉంటారు, ఎవరిని అడగాలనిపించలేదు. తచ్చాడుతూ గది నుంచి బయటకు వచ్చాడు. అడుగుల శబ్దం విన్నట్టుగా అప్పుడే తన గదిలోంచి తొంగి చూసింది జయంతి. పిప్పర్మెంట్ బాటిల్ నా దగ్గర ఉంది.
నాదేనా, నువ్వు తీసావా అంటూ వెంటే వెళ్ళాడు. సారీ, మిమ్మల్ని అడగలేదు, ఇందాక బోరు కొట్టింది, బాటిల్ తెచ్చుకున్నానా, టీవీ చూస్తూ రెండు చప్పరించేశాను, మంచి టేస్ట్. స్కూల్లో జామెట్రీ బాక్సుల్లో మిఠాయిలు చాక్లెట్లు దాచుకుని తినేవాళ్ళం, అదంతా గుర్తొచ్చింది. చనువుగా ఆమెను పొదువుకుంటూ నడిచాడు. అతని ఆర్ద్రతలో కపటం లేదు. భలే సెంటిమెంట్స్ ఉన్నాయి నీకు, నీలాంటి భార్య దొరకడం అదృష్టం అంటూ ఆమెతో పాటు బెడ్ మీద వాలి అల్లుకున్నాడు. తొలకరి చిటపట వానలాగా ఇక్కడ ఒక ముద్దు అక్కడ ఒక ముద్దు, చినుకులకు ధూళి రేగితే భూమి ఎంత పులకిస్తుందో మబ్బుకు తెలుసా తెలియదా? అతను అంత సరదా హుషారులో కూడా చేయి సాచి తడుముకుంటున్నాడు పిప్పర్మెంట్స్ బాటిల్ కోసం. బాటిల్ అతనికి అందిస్తున్నట్టే చేయి తిప్పి అతని వీపు వెనక బాటిల్ ఓపెన్ చేసి ఒక పిప్పర్మెంట్ తీసి నాజుగ్గా అతని పెదవుల మధ్య పెట్టింది. అమృత గుళికలా అందుకున్నాడు అతను. అంతలో హఠాత్తుగా అతని నోటిని తన పెదవులతో అద్ది మూసేసి పెదవి మూలల్లో గొణికింది. ఇది నాకే ఇచ్చేయండి. తంటాలు పడుతూ ఎలాగోలా పిప్పర్మెంట్ని ఆమె నోట్లోకి చేర్చాడు. అతని పెదవిని నాలుకను పిప్పర్మెంట్ను ఒకేసారి చప్పరిస్తూ భలే టేస్ట్ అని తీయగా మూలిగింది. మరి నాకు అన్నాడు అతను. వీపు వెనక బాటిల్ నుంచి ఇంకోసారి పిప్పర్మెంట్ తీసి అతని నోట్లో పెట్టింది. అంత గొప్ప ముద్దు అతను ఎన్నడూ ఎరగడు. చిత్ర విచిత్రాల ముద్దుతో ఊపిరిలో గుసగుసగా మెలికపడ్డాయి. స్కూలు పిల్లాళ్ల పిప్పర్మెంట్ చప్పరించిన వాడు క్షణాల్లో కాలేజీ కుర్రాడైపోయాడు. మరికొద్ది నిమిషాల్లో మహాయోధుడైపోయాడు. అయ్యో ఇంతసేపా అందామె గోముగా. అతను నాలుకతో చప్పరించి పిప్పర్మెంట్ తడుముకున్నాడు. ఏం కాలేదు అన్నాడు. ఆమె నోట్లో పిప్పర్మెంట్ ఎప్పుడో కరిగిపోయింది. సిగ్గు కరిగిపోయింది. జాబిల్లి తరిగిపోయాడు. పిప్పర్మెంట్ కన్నా స్ట్రాంగ్గా ఆమె కరిగిపోతూనే ఉంది పదే పదే. తెల్లవారే వేళ అతని ఎర్రబారిన కళ్ళల్లో రెండు సూర్యోదయాలు చూసింది ఆమె. అంతం లేని అమృతంలో ఇంకా ఈదుతూనే ఉన్నాడు అతను. దళదళమని పొద్దు గుచ్చుతుండగా కళ్ళు చిట్లించి ఆమె నుంచి తప్పుకోకుండానే నోట్లోంచి తీసుకున్నాడు. రాత్రంతా కరక్కుండా అలాగే ఉండిపోయింది. ఏమిటి? పిప్పర్మెంట్ కాదు, తెల్లటి బొత్తం షర్టు బటన్ కాస్త పెద్దది. సూర్యుడిని కొరికినట్టు రాత్రంతా కాలాన్నే కరకరమని నమిలి చప్పరించేసినట్టు. ఆమె కుట్ర మెల్లమెల్లగా అర్థమవుతూ ఉండగా తలవారగా వంచి ఆమెను చూస్తూ ఉండి గబుక్కున ముద్దుతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. సారీ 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 అంటూ చేతులు జోడించింది జయంతి. మీ పనులు చెడగొట్టను, తమాషాగా చేశాను, నన్ను మన్నించండి. మీరు రోజు పిప్పర్మెంట్లే తినండి చాలు. ఆ గుండీలు నేను భరించలేను. ఈసారి ఆమె వైపు దీక్షగా చూశాడు. అమ్మకిచ్చిన మాట తప్పను, కానీ ఆ మాట నెరవేర్చే డ్యూటీ నీది. బాటిల్ నీ దగ్గర ఉంటుంది. నా దృష్టిలో ఇది పిప్పర్మెంట్ బాటిల్. నువ్వేదిస్తే అదే నాకు పిప్పర్మెంట్. ఆశ పాపం, గుండీలు ఇవ్వాలంటే మరి మంచి చేసుకోవాలి. కొంటెగా నవ్వింది జయంతి. చూసారా ఎలా కథ, తల్లి అలా చేయొచ్చు అసలు, కానీ భార్య మొత్తానికి సెటిల్ చేసేసుకుంది. ఏదైనా భార్య భార్యనండి. Thank you.